శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? ఆ Baba దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో Baba వారు ఒక చిన్నారిని కాపాడి తన తల్లిదండ్రులు జీవితాంతం బాధపడకుండా చేసిన లీలను చెప్పుకోబోతున్నామండి. Baba వారి లీల వినబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయగలరండి. మన Sai Leelalu మీకు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. ఇక ఈరోజు సాయి లీలండి. ఒక సాయి భక్తురాలు ఎప్పటిలాగే తన చిన్న బాబును తన ఇంటి దగ్గర ఉన్న పార్కుకి తీసుకుని వెళ్తుంది. వాళ్ళ బాబుకి వన్ ఇయర్ అండి. అక్కడ తెలిసిన వాళ్ళు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఎప్పుడూ వచ్చే పార్కు కావడంతో తన బాబుని కింద వదులుతుంది. అక్కడ ఏమీ వెహికల్స్ రావు. అది పిల్లల పార్కు. సడన్గా గట్టిగా ఏడుపు వినిపిస్తుంది. చూస్తే అది వాళ్ళ బాబు ఏడుపు. తను పరిగెత్తుకెళ్తుంది. అక్కడ చూస్తే వాళ్ళ బాబు చెయ్యి నిండా రక్తం కారుతూ ఉంటుంది. అది చూసి ఆవిడ భయపడిపోతుంది. అక్కడ మిగిలిన పిల్లలు సైకిళ్ళతో ఆడుకుంటూ ఉంటారు. ఈ చిన్న పిల్లవాడు తెలియక అక్కడ ఉన్న ఒక సైకిల్ చైన్లో చేయి పెడతాడు. అక్కడ పిల్లలు చూసుకోరు. వాళ్ళు ఆడుకుంటూ ఉండగా ఈ పిల్లవాడు వెళ్ళి సడన్గా వేలు పెడతాడు. చైన్ తిరగటం వలన ఈ పిల్లవాడు చేయి నుజ్జు నుజ్జుగా అయిపోతుంది. బాగా నలిగిపోయి బ్లడ్ అంతా కారిపోతుంది. అప్పుడు ఆవిడ భయంతో వణికిపోతుంది. తన అజాగ్రత్త వల్లనే బాబుకి ఇలా అయిందని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు అంతా తనకు పరిచయం ఉన్న వాళ్ళే. వాళ్ళలో ఒకరు తన హస్బెండ్కి కాల్ చేసి విషయం చెబుతారు. ఇంతలో వాళ్ళ బాబుని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అంతలో వాళ్ళ హస్బెండ్ కూడా వస్తారు. డాక్టరు కొన్ని పరీక్షలు చేసి అలాగే వేలికి ఎక్స్రే తీస్తారు. వేలు బాగా నలిగిపోవడంతో ఇంకా ఆ వేలుకి సర్జరీ చెయ్యాలని చెబుతారు. సర్జరీ చేసినా కూడా వేలు అతుక్కుంటుందనే నమ్మకం లేదు అని చెప్తారు. వాళ్ళ హాస్పిటల్లో సర్జరీ చేసే ఫెసిలిటీ లేదని, అందుకని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమని డాక్టర్ గారు చెబుతారు. అది వినంగానే ఆవిడ బోరున ఏడుస్తుంది. తన అజాగ్రత్త వల్లనే తన బాబుకి ఇలా అయిందని Babaకు చెప్పుకుని ఏడుస్తుంది. Baba, ఎలాగైనా నువ్వే తన బాబుని కాపాడాలని నీవు తప్ప నాకు దిక్కెవరు బాబా అని ఏడుస్తూ, తను హాస్పిటల్లో ఉన్నంతసేపు బాబా వారి నామజపనం చేస్తూ, అలాగే తన బాబుకి బాగు చేయమని బాబా వారిని అర్థిస్తూ ఉంటుంది. డాక్టర్ గారు ఈ హాస్పిటల్లో ఫెసిలిటీ లేదు అనటంతో వాళ్ళు తిరిగి ఇంకొక హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ డాక్టర్ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి బాబుకి వేలు తీసివేయాల్సిన అవసరం లేదని, అతుక్కునేదానికి ఛాన్సెస్ ఉన్నాయని చెబుతారు. అది వినంగానే ఆవిడకి ఎంతో ఆనందమేస్తుంది. మనసులో బాబా వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. వేలు బాగా నలిగిపోవడం వలన ఆపరేషన్ చేసినా కూడా బ్లడ్ సర్క్యులేషన్ ఆ వేలికి బాగా జరగాలంటే వేలిని మనము కదిలీకుండా ఉంచుకోవాలని డాక్టర్ గారు చెబుతారు. కానీ అది చాలా కష్టము. అంత చిన్న బాబు వే చేతులను కదిలీయకుండా ఉండడము అనేది సాధ్యం కాదని, కానీ మీరు జాగ్రత్తగా చూసుకోవాలని డాక్టర్ గారు చెప్తారు. ఆపరేషన్ అయ్యాక ఆవిడ ప్రతిరోజు బాబావారి విభూదిని ఆ పిల్లవాడికి రాసేది. అలా బాబావారి దయతో తిరిగి వేలు అతుక్కుని చూడటానికి ఆపరేషన్ చేసిన చేయిలాగా అనిపించకుండా మామూలు చేయిలాగా అనిపించేది. ఆ విధంగా బాబావారు ఆ బాబుకు ఆ వేలు అతుక్కునేలాగా చేసి ఆ విడితనం నుండి కాపాడారు. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా ఈ విధంగా మీ సాయి లీలలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యము, మ్యారేజెస్ ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక వీడియో ముగించే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.